Guys, welcome back. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు మనం LEMON TEA ఎలా తయారు చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక నిమ్మకాయ తీసుకోండి, తర్వాత ఒక గ్లాసు, ఈ గ్లాస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోండి. మంచిగా బాయిల్ చేసుకున్నాక ఈ లెమన్ని మనం వన్ సైడ్ కట్ చేయాలి. ఎలా అనేది మీకు చూపిస్తా. సో ఇలా మనం లెమన్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న లెమన్ని మీరు మీ గ్లాసులలో ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా పిండండి. ఒక కొన్ని డ్రాప్స్ సరిపోతే మిగతాది ఇలా సైడ్కి మీరు రాసుకోండి. ఓకే, మనం గ్లాసులలో షుగర్ వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా షుగరు. ఏది లెమన్ పిండిన దాంట్లోనే. ఓకే, వేసుకున్నారా? ఇంకో కొంచెం కొంచెం, నేను ఎక్కువ షుగర్ తింటా, కొద్దిగా షుగర్ తగ్గిర్రు మంచిది కాదు ఇది, అంత రోత షుగర్. సో మనం ఇప్పుడు చిటికెడంతా ఏది ఇంత చూస్తున్నారు కదా, జస్ట్ ఒక చిటికెడంతా మనం టీ పౌడర్ని టీలో వేడి నీళ్ళలో వేయాలి. అది మంచిగా బాయిల్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇలా మనం వేడి చేసుకున్నటువంటి ఈ టీని ఇప్పుడు చూసారు కదా, కలర్ ఎట్లా వచ్చింది, గ్రీన్ టీ టైప్ వస్తుంది. ఎక్కువ వేసుకోవద్దు పత్తి. మనం డైరెక్ట్ దీన్ని మనం ఏదైతే గ్లాస్ ఉందో ఆ గ్లాసులో, లెమన్ వెండిన గ్లాసులో డైరెక్ట్ పంపుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, వేడి వేడి టీ మనం ఇలా గ్లాసులో పంపుకోవాలి. సో ఇలా మనకైతే LEMON TEA అయితే రెడీ అయిపోతుంది. ఈ లెమన్ టీలో మనం తీసుకొచ్చుకున్నటువంటి లెమన్ కూడా డైరెక్ట్ ఇందులో వేయచ్చు. అలా వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రోజు మనం అయితే LEMON TEA preparation అయితే చేసాము. ఎలా ఉంది అనేది కామెంట్ చేయర్రి. ఓకే.